నూట నలభై ఎనిమిదవ కీర్తన మొదటి వచనం నుంచి మరి కీర్తనకారుడు ఈ విధంగా అన్నిటినీ స్తుతించమని చెప్తున్నాడు. యెహోవాను స్తుతించుడి, ఆకాశములారా యెహోవాను స్తుతించుడి. ఎందుకు ఆకాశములారా యెహోవాను స్తుతించుడి అంటున్నాడంటే, ఆయన నోటి మాట ద్వారా ఆకాశమును ఆయన ఆజ్ఞ ఇవ్వగా అవి కలిగినాయి. ఆయన ఏర్పరిచినాడు వాటిని. ఉన్నత స్థల నివాసులారా అంటే దూతలను ఆయనను స్తుతించుడి. ఆయన దూతలారా మీరందరూ ఆయనను స్తుతించుడి. ఆయన సైన్యములారా మీరందరూ ఆయనను స్తుతించుడి. సూర్యచంద్రులారా ఆయనను స్తుతించుడి. కాంతిగల నక్షత్రములారా అంటే స్వయం ప్రకాశములు కలవారులారా ఆయనను మీరందరూ ఆయనను స్తుతించుడి. పరమాకాశములారా అంటే పరలోక ఆకాశము అంటే ఆకాశముల పైన ఆకాశము పైన ఆకాశమా అంటే పరలోకమా ఆయనను స్తుతించుడి. ఆకాశము పైనున్న జలములారా ఆయనను స్తుతించుడి. ఆదికాండము ఒకటి ఏడులో విశాలము మీద జలములు అని ఉందా? ఏర్పరిచిన దేవుడే ఆయన జలములు పైన ఆకాశము విశాలము పైన జలములను ఆయనే విభజించినాడు. కాబట్టి ఆకాశం పైనున్న జలములారా ఆయనను స్తుతించుడి అంటున్నాడు. యెహోవా ఆజ్ఞ ఇయ్యగా అవి పుట్టెను, అవి యెహోవా నామము స్తుతించును గాక. ఆదికాండము ఒకటి పద్నాలుగులో అవి కలుగుమనగా అవి అన్నీ కలిగినాయి. కాబట్టి ముందు మనము స్తుతించమన్నవన్నీ కలిగినాయి కాబట్టి ఆ యెహోవా నామమును స్తుతించునుగాక. ఆయన వాటిని నిత్య స్థాయువులుగా స్థిరపరిచి ఉన్నాడు. ఆయన వారికి కట్టడలను నియమించెను. ఏది దానిని అతిక్రమింపదు. ఆకాశము కానీ జలములు కానీ ఈ నక్షత్రములు కానీ సూర్యచంద్రులు ఏవి కూడా ఆయన వాటికి కట్టడలు నియమించినాడు. ఏది దాన్ని అతిక్రమింపదు. భూమి మీదనున్న మకరములారా, అగాధ జలములారా యెహోవాను స్తుతించుడి. ఆదికాండము ఒక ఒకటి ఏడులో విశాలము క్రిందున్న జలములు అవి కూడా ఏంటివి? యెహోవాను స్తుతించాలి.